ఆ, నువ్వేనా? ఏంది విజిలేస్తాను?
నీ పేరేంది?
ఆ, నా పేరా? చెప్తారా? ఆ, ఏంటి నీకు నా పేరు కావాలా?
ఆ, పేరే చెప్పరాదు, అరిగిపోతావా కరిగిపోతావా?
నా పేరు పద్మ గాని దేనికో?
ఏ నువ్వు ఓకే అంటే పెళ్లి చేసుకుందామని.
ఆ, నేను ఓకే అంటే సరిపోతుందా? నా మొగుడు ఓకే అనద్దా?
నీ మొగడా? ఆల్రెడీ నీకు పెళ్ళయిందా?
ఆహా, అట్లేనా? ఒకసారి కిందికి చూడు.
ఓరు దేవుడా, ఎంత పని అయిపోయింది. నీ మొగని పేరేంది?
ఆ, సీను.
సీనా? నా పేరు కూడా సీనే. ఎట్లుంటాడు నీ మొగడు?
ఆ, నీ లెక్కనే గిట్ల పొట్టిగానే ఉంటాడు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
నేను చూసింది ఆయనను.
రోజు చూస్తూనే ఉంటావు.
ఎక్కడా?
పొద్దున్న లేవగానే అద్దంలో పండ్లు ఈ అని తోముతావు కదా, అప్పుడు.
ఏం మనం ఏం సిచ్యువేషన్ లో ఉన్నాం?
ఏంది, నేను అద్దంలో చూసుకుంటే నీ మొగడు అనిపిస్తాడా?